హలో అండి, జగదేక వీరుడు అతిలోక సుందరి రీ రిలీజ్ మీరు అందరూ వినే ఉంటారు. అయితే దీనికి సంబంధించి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నైన్టీన్ నైంటీలో రిలీజ్ అయింది సినిమా. కొన్ని తెలియనివి కూడా విషయాలు ఉండొచ్చు. ఒకసారి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇది కథ అయితే కథా విస్తరణ అంటే శ్రీనివాస్ చక్రవర్తి అని ఆయన ఒక చిన్న ప్లాట్, ఒక దేవకన్య భూమి మీదకి వస్తే ఎలా ఉంటుందని చెప్పి అశ్విని దత్ గారికి చెప్పారంట. అసలు అశ్విని దత్ గారికి ఇది ఎందుకు వచ్చింది, ఈ సినిమా ఫ్యాంటసీ, సోషియో ఫ్యాంటసీ తీయాలి అని అంటే ఆయనకి జగదేక వీరుని కథ అంటే ఎన్టీఆర్ గారితో చేసిన సినిమా చూసిన తర్వాత అలాంటి సినిమా చేస్తే బాగుంటుందని ఎప్పటి నుంచో ఆయనకి మైండ్లో ఉందంట. సో రాఘవేంద్రరావు గారిని అప్రోచ్ అయితే ఆఖరి పోరాటం సినిమా చేస్తున్నారు నాగార్జున శ్రీదేవి గారితో. అది అయిపోయిన తర్వాత చూద్దాం అన్నారు. ఈ ప్లాట్ ఆయనకి చెప్పడం జరిగింది రాఘవేంద్రరావు గారికి. రాఘవేంద్రరావు గారు ఇమీడియట్గా చిరంజీవి గారు అయితే బాగుంటుంది అని. ఎస్, చిరంజీవి గారు. ఇంకా అతిలోక సుందరి ఎవరు అని అంటే నన్ను అదర్ then Sridevi గారు. ఇది అప్పటికి ఇప్పటికీ అతిలోక సుందరి ప్లేస్ లోపల ఆవిడని తప్ప ఎవరిని ఊహించుకోలేము. అలాగే జగదేక వీరుడు ఎప్పటికీ మన మెగాస్టార్ బాస్ చిరంజీవి గారే. సో ఈ సినిమా లోపల ఈ సినిమా చేసేటప్పుడు ఆయనకి ఒక పాట చేసేటప్పుడు నూట మూడు డిగ్రీల జ్వరం, అబ్బని తీయని దెబ్బ సినిమాకి. అండ్ ఇదొక విశేషం అయితే జంధ్యాల గారు ఈ సినిమా స్క్రీన్ ప్లేని దాదాపు అంటే ఓవర్ నైట్లో రాశారు అని చెప్పి వాళ్ళ స్టూడెంట్స్ కొంతమంది ఉంటారు, వాళ్ళు చెప్తుంటారు. అంటే ఓవర్ నైట్లో సినిమాకి సంబంధించిన ట్రీట్మెంట్ మొత్తం స్క్రీన్ ప్లే ఇవ్వడం అనేది ఎంతో మేధస్సు ఉంటే తప్ప సాధ్యం కాని పని. ఇది ఇది రెండో విషయం. ఇంకా మూడోది ఎవరికి తెలియని విషయం ఏంటంటే శ్రీదేవి గారు ఆ డ్రెస్సెస్ మనం చూస్తుంటాం, అతిలోక సుందరిగా ఉన్న డ్రెస్సెస్ ముంబైలో ఆవిడ ఓన్గా అవి డిజైన్ చేయించుకున్నారట, దగ్గరుండి డిజైన్ చేసుకున్నారట. అది కాస్ట్యూమర్, రెగ్యులర్ కాస్ట్యూమర్ ఇచ్చింది కాదు. ఇది నిజంగా ఇవన్నీ కొత్త కొత్త విషయాలు వింటుంటే దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు, థర్టీ ఫిఫ్త్ యానివర్సరీ రేపు రిలీజ్ అవబోతుంది సినిమా. నిజంగా చూస్తే కనుక అబ్బా అసలు ఇంత బాగా డీల్ చేశారు, ఎవరికి వాళ్ళు ఓన్ చేసుకున్నారు కాబట్టి అంత అద్భుతంగా వచ్చిందేమో సినిమా కూడా. రాఘవేంద్రరావు గారి డైరెక్షన్ కానీ, చిరంజీవి గారి యాక్టింగ్ కానీ, అలాగే అతిలోక సుందరిగా శ్రీదేవి గారు చేసిన పర్ఫార్మెన్స్, ఆ చిన్నపిల్లలు షామిలి, శాలిని అండ్ వాళ్ళ బ్రదర్ పేరు గుర్తులేదు నాకు, అతను ఫిలిం బై అరవింద్లో రాజీవ్ కనకాల పక్కన ఫిలిం హీరో, ఫిలిం బై అరవింద్లో ఆ పిల్లోడు. అందరూ ఒకటే ఫ్యామిలీకి చెందిన వాళ్ళు, ముగ్గురు పిల్లలు ఉంటారు. వాళ్ళ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అనమాట. ఒరిజినల్గా రియల్గా కూడా శాలిని వాళ్ళ వాళ్ళ చెల్లెలు షామిలి, అంజలి పాప అంటాం కదా మనం, తను కూడా సిద్ధార్థతో ఒక సినిమా చేసింది. అలాగే శాలిని, అందులో చేసిన శాలిని గారు హీరో అజిత్ని పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యారు తమిళనాడు లోపల. ఈ విషయం కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. ఇంకా దేవలోకంలో నిజంగా ఉన్నామా అనేటట్టు కెమెరామెన్ గారు తీయటం Ajay Vincent, just correct me, V S R Swamy గారు, ఇద్దరిలో ఒకరు అనుకుంటా. ఈ విషయం ఒకటి మాత్రం. అయితే ఆ సినిమా షూట్ చేసేటప్పుడు ఎక్కువగా సైడ్స్లో, అంటే ఇప్పుడు అంత గ్రాఫిక్స్ అవి లేవు కాబట్టి కొంచెం బూజర్ బూజర్గా ఫిల్మ్ ఉండాలి, కొంచెం వ్యాజ్లైన్ అది ఆ లెన్స్కి ఇలా రాసేవాళ్ళు అంట. అంటే శ్రీదేవి షార్ట్స్ కొన్ని కంపోజ్ చేసేటప్పుడు దేవలోకం నుండి వచ్చారు అని అనడానికి. నిజంగా ఇవన్నీ చూస్తే మాత్రం ఇలాంటి సినిమా మళ్ళీ వస్తుందా, రీమేక్ కూడా మళ్ళీ చేస్తే అంత అద్భుతంగా ఉంటుందా అనేది అనాలంటే ఏమో, ఇంత అద్భుతమైన సినిమా మళ్ళీ మనకి రావచ్చు రాకపోవచ్చు. Really hats off to entire crew and all the best also. దగ్గర దగ్గర three hundred and three hundred screens మీద మళ్ళీ రిలీజ్ అవబోతుంది cinema. And thanks for watching, and if possible do watch the movie in theatres.